పేదల సామాజిక భద్రతే కూటమి ప్రభుత్వ లక్ష్యం, ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. మండలంలో పలు గ్రామాలలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో విస్తృతంగా పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ళ. రాష్ట్రంలో నూతనంగా లక్షా పదివేల మంది వితంతువులకు పెన్షన్లు పంపిణీ, ఎమ్మెల్యే కోళ్ళ లలిత కుమారి. ఎన్టీఆర్ భరోసా పథకం కింద స్పోజ్ పెన్షన్స్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ళ లలిత కుమారి. వివరాల్లోకి వెళ్తే, పేదల సామాజిక భద్రతే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, ఎన్టీఆర్ భరోసా పథకం కింద అందించే సామాజిక భద్రత పింఛన్ల పంపిణీ ఎక్కువ మందికి లబ్ధి చేకూర్చే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం సరళీకృతం చేసి నూతనంగా లక్ష తొమ్మిది వేల అరవై తొమ్మిది మందికి పంపిణీ చేస్తున్నామని శృంగవరపుకోట శాసనసభ్యురాలు కోళ్ళ లలిత కుమారి తెలిపారు. కొత్తవలస మండలంలో దేవాడ, ముసిరాం, వియ్యంపేట పంచాయతీ కొట్టవాణిపాలెం, మిందివలస, రామచంద్రాపురం గ్రామాలలో ఈరోజు అనగా శుక్రవారం ఉదయం స్పోజ్ పెన్షన్స్ పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే కోళ్ళ లలిత కుమారి పాల్గొన్నారు. స్పోజ్ కేటగిరీ కింద రాష్ట్రంలో మొత్తం లక్ష తొమ్మిది వేల అరవై తొమ్మిది పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు. ఇందుకోసం ప్రతి నెల అదనంగా నలభై మూడు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొత్తవలస మండల పార్టీ అధ్యక్షులు గొరపల్లి రాము, టీడీపీ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు బొబ్బిల అప్పారావు మాస్టర్, టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి కోళ్ళ వెంకటరమణ, క్లస్టర్ ఇన్ఛార్జ్ రత్నాజీ, విశాఖ పార్లమెంట్ కార్యనిర్వాహక కార్యదర్శి నక్కరాజు చిన్నరాము, కొత్తవలస మండల పార్టీ ఉపాధ్యక్షులు ఎల్లపు సూరిబాబు, యూనిట్ ఇన్ఛార్జ్ గొంప దుర్గా ఉమేష్, వియ్యంపేట సర్పంచ్ పులిబంటి రాము, చింతలపాలెం సర్పంచ్ మాకేన సీతారామ పాత్రుడు, వైస్ ప్రెసిడెంట్ మజ్జి కనకేశ్వరరావు, విశాఖ పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షులు, టీఎన్టీయూసీ అధ్యక్షులు లెంక శ్రీను, కొత్తవలస మండల తెలుగు యువత అధ్యక్షులు కర్రి చంద్రశేఖర్, గొల్లలపాలెం సర్పంచ్ నంబారు రాము, కొత్తవలస మేజర్ పంచాయతీ గ్రామ పార్టీ అధ్యక్షులు పప్పు అప్పలరాజు, పంచదార్ల శ్రీను, యూనిట్ ఇన్ఛార్జ్ గండి శ్రీరామ్మూర్తి, మాజీ సర్పంచ్ దూది సత్యనారాయణ, కానూరు కనకారావు, గంతకూర సత్యనారాయణ, ముమ్మన పవన్ కుమార్, కోళ్ళ సాయి కిషోర్, నక్క సత్యనారాయణ, చింతల వాసు, కడెం పైట్రాజు, చింతల మంగ, పాట్రాన ఈశ్వరరావు, మల్లా రాము, సరగడం సంతోష్, పొలమరశెట్టి గంగరాజు, గరవ ముత్యాల నాయుడు, బోని తిరుపతిరావు, బోసాల సూర్యనారాయణ, వార్డు మెంబర్ గుమ్మడి కోటిపల్లి, పొలమరశెట్టి శ్రీను, ఎల్లపు రాఘవేంద్ర మరియు ప్రభుత్వ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.